శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సమస్త సన్మంగళాని భవంతు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో మూడవది బ్రహ్మోపనిషత్తు. ఓం అనగా ప్రణవం. ఒకటి బ్రహ్మోపనిషత్తు, రెండు కైవల్యోపనిషత్తు, మూడు జాబాలోపనిషత్తు, నాలుగు శ్వేతాశ్వరోపనిషత్తు, ఐదు హంసోపనిషత్తు, ఆరు అరణ్యోపనిషత్తు, ఏడు గర్భోపనిషత్తు, ఎనిమిది నారాయణోపనిషత్తు, తొమ్మిది హంసోపనిషత్తు, పది బిందోపనిషత్తు, పదకొండు నాదోపనిషత్తు, పన్నెండు శిరోపనిషత్తు, పదమూడు శిఖోపనిషత్తు అనే ఈ పదమూడు ఉపనిషత్తులు బ్రహ్మోపనిషత్తుకు సంబంధించిన ఉపనిషత్తులుగా ప్రఖ్యాతి చెందాయి. పరిపూర్ణ పురుషుడైన పరబ్రహ్మకి ఒకటి నాభి, రెండు హృదయం, మూడు కంఠం, నాలుగు శిరస్సు అని నాలుగు ప్రధాన స్థానాలు ఉన్నాయి. ఈ నాలుగు స్థానాల్లో పరబ్రహ్మ నాలుగు పాదాలుగా ప్రకాశిస్తున్నాడు. ఈ పరబ్రహ్మే జాగ్రత్తావస్థలో చతుర్ముఖ బ్రహ్మగా, స్వప్నావస్థలో మహావిష్ణువుగా, సుషుప్త్యావస్థలో ఈశ్వరుడిగా, తుర్యావస్థలో పరమాత్మగా ప్రకాశిస్తున్నాడు. ఆదిత్యుడు, విష్ణుమూర్తి, ఈశ్వరుడు ఈ ముగ్గురు కూడా పరబ్రహ్మ స్వరూపాలే. పరమాత్మ చెవులు, చేతులు, పాదాలు, మనస్సు లేని జ్యోతి స్వరూపంతో ప్రకాశిస్తుంది. ఏ పరబ్రహ్మలో లోకాలన్నీ లోకాలుగా ఉండటం లేదో, దేవతలు దేవతలుగా లేరో, అలాగే వేదాలు వేదాలుగా, యజ్ఞాలు యజ్ఞాలుగా, తల్లి తల్లిగా, తండ్రి తండ్రిగా, కోడలు కోడలుగా, చండాలుడు చండాలుడిగా, పౌల్కసుడు పౌల్కసుడిగా, సన్యాసి సన్యాసిగా, తపస్వి తపస్విగా లేడో అలాంటి పరబ్రహ్మ అఖండంగా నిర్మాణ స్వరూపుడిగా వెలుగొందుతున్నాడు. నిర్మాణ స్వరూపుడైన పరబ్రహ్మ ఇలా ఉంటాడని దేవతలు ఋషులు కూడా నిర్ణయించలేరు. కేవలం జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నవాడు మాత్రమే ఆ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకొని బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు. శరీరంలోని అన్ని ఇంద్రియాలు హృదయంలో ఉన్నాయి. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాలనే పంచప్రాణాలు హృదయంలోనే స్థిరంగా ఉన్నాయి. ఆ విధంగా హృదయంలో ఉన్న పంచప్రాణాలని, అక్కడే జ్యోతి స్వరూపంగా కొలువున్న ఆత్మని, ఇంద్రియ ప్రాణ తేజస్సులతో కూడిన సూత్రాత్మని బ్రహ్మజ్ఞానులు పరబ్రహ్మగానే భావిస్తారు. జ్ఞానాత్మ అయిన బుద్ధి అనే గుహలో జ్యోతి స్వరూపంగా సూత్రాత్మ కొలువై ఉంటుంది. యజ్ఞోపవీతాన్ని పరమ పవిత్రమైనదిగా, ఎంతో గొప్పదిగా, ఆయుర్దాయాన్ని పెంపొందించేదిగా, అన్నిటికన్నా ముందే పుట్టిందిగా, సృష్టికర్త అయిన ప్రజాపతితో జన్మించిందిగా తెలుసుకోవాలి. పరిశుద్ధంగా ఉండేది, దృఢమైనది, జ్యోతి స్వరూపంతో వెలుగొందేది అయిన యజ్ఞోపవీతం అనగా జంజం ప్రాప్తించుగాక. జ్ఞాని అయిన వాడు జుట్టుని ఖండనం అనగా కేశఖండనం చేయించుకుని బాహ్యకర్మలు ఆచరించటం కోసం తన శరీరం మీద ధరించిన యజ్ఞోపవీతాన్ని తీసివేయాలి. ఆ తరువాత అక్షర పరబ్రహ్మనే యజ్ఞోపవీతంగా భావించి ధరించాలి. పరమ పవిత్రమైన ఈ యజ్ఞోపవీతం పరబ్రహ్మని పరోక్షంగా తెలియజేస్తుంది కాబట్టి దీన్ని సూత్రం అంటారు. ఇలా సూత్రాత్మ రూపంలో ఉన్న యజ్ఞోపవీతం మోక్ష స్వరూపమైనదిగా చెప్పబడింది. సూత్రం అనగా దారంలో ఉన్న మణుల్లాగా ఈ జగత్తు మొత్తం ఏ సూత్రంతో గుచ్చబడుతుందో అలాంటి పరబ్రహ్మ సూత్రాన్ని బ్రహ్మవేత్త అయిన యోగి ధరిస్తాడు.
కనుక ఉత్తమ బ్రహ్మయోగి అయిన పండితుడు బ్రహ్మసూత్రాల్ని వదిలిపెట్టి చైతన్యవంతమైన బ్రహ్మభావన అనే సూత్రాన్ని మాత్రమే ధరించాలి. ఆత్మజ్ఞానాన్నే యజ్ఞోపవీతంగా భావించి ధ్యానించిన వారే నిజమైన యజ్ఞోపవీతాన్ని ధరించినట్టు. పరబ్రహ్మ స్వరూపమైన యజ్ఞోపవీతాన్ని అనగా సూత్రాత్మని ధరించటం వల్ల ఎలాంటి అశుచి, అపరిశుభ్రత లేదు. ఇలా ఆత్మజ్ఞాన యజ్ఞోపవీతాన్ని ధరించిన పరబ్రహ్మని ఉపాసించే వారికి బ్రహ్మజ్ఞానం ఎంతో ఉత్తమమైనదని తెలుస్తుంది. అగ్నిలాగా ప్రకాశించే జ్ఞానం అనే శిఖ ఎవడికి ఉంటుందో అతడే పండితుడు, బ్రహ్మజ్ఞాని. ఆ విధంగా జ్ఞానం అనే శిఖను ధరించిన వాడే పండితుడిగా చెప్పబడతాడు. జ్ఞానం లేకుండా శిఖను ధరించిన వారు కేవలం సాధారణ మనుషులే. అయితే వేదవిహితమైన కర్మల్ని ఆచరించే బ్రాహ్మణులు మాత్రం యజ్ఞోపవేతాన్ని బాహ్యంగా కూడా ధరించాలి. ఇలా బాహ్యంగా చేసే వేద విహిత కర్మలకి బ్రహ్మ యజ్ఞోపవేతం తగిన సాధనంగా చెప్పబడింది. జ్ఞానమయమైన శిఖని ఎవరు ధరిస్తారో వారు అన్ని రకాల పుణ్యకర్మల్ని చేసిన వారు అవుతారు. జ్ఞానశిఖను ధరించిన జ్ఞానులలో నిజమైన బ్రాహ్మణ్యం ఉంటుందని బ్రహ్మవేత్తలు భావిస్తారు. ఎంతో గొప్పదైన యజ్ఞోపవేతాన్ని పవిత్రమైనదిగా ఎవడు తెలుసుకుంటాడో అతడు యజ్ఞోపవీత అని పిలువబడతాడు. అతడే యజ్ఞస్వరూపుడు. అలాంటి వాడిని యజ్ఞాలు చేసిన వాడిగా బ్రహ్మజ్ఞానులు అంగీకరిస్తారు. పరబ్రహ్మ స్వయం తేజోరూపుడు, ఒక్కడిగానే ఉండేవాడు. అలాంటి ఆయన సకల జీవుల్లో అంతర్గతంగా నివసిస్తున్నాడు. ఆ పరబ్రహ్మ సర్వవ్యాపకుడిగా, సకల భూతాల్లో నివసించే ఆత్మస్వరూపుడిగా, సర్వసాక్షిగా, చైతన్య రూపుడిగా, గుణరహితుడిగా ఉన్నాడు. ఆయన ఒకే రూపాన్ని అనేక రూపాలుగా చేస్తుంటాడు. అఖండంగా ఉంటూ ఈ సర్వాన్ని తన ఆధీనంలో ఉంచుకున్న ఆ పరబ్రహ్మనే ధీరులైన వారు తమ హృదయాల్లో దర్శిస్తున్నారు. అలా పరబ్రహ్మని దర్శించిన వారికే ముక్తి లభిస్తుంది, కానీ ఇతరులకు రాదు. ఓంకారాన్ని పైకర్రగా, మనసును క్రింది కర్రగా చేసి ధ్యానం చేయటం అనే మథనాన్ని చేసి లోపల నిగూఢంగా ఉన్న పరబ్రహ్మని దర్శించాలి. నువ్వులలో ఉండే నూనెలాగా, పెరుగులో ఉండే వెన్నలాగా, ప్రవాహంలో ఉండే నీళ్లులాగా, కొయ్యిల్లో ఉండే నిప్పులాగా పరబ్రహ్మ అనగా పరమాత్మ జీవుల అంతఃకరణంలో నిగూఢంగా ఉన్నాడు. ఆయన సాక్షాత్కారం పొందాలంటే మానవుడు సత్యం, తపస్సు, ధ్యానం అనే వాటిని అభ్యసించాలి. ఒక సాలి పురుగు ఏ విధంగా దారాల్ని సృష్టించి గూడిని నిర్మించుకొని అందులోకి వెళ్ళి వస్తుంటుందో అదేవిధంగా జీవుడు కూడా జాగ్రత్త స్వప్నావస్థల్ని నిర్మించుకొని వాటిలోకి వెళ్ళి వస్తూ ఉంటాడు. జాగృతావస్థలో అనగా మెలకువలో ఉన్న స్థితిలో మానవుడు కళ్ళలో ఉంటాడు. అదే స్వప్నావస్థలో అతడు కంఠంలో, సుషుమ్న అవస్థలో హృదయంలో, అలాగే తుర్యావస్థలో సహస్రారంలో ఉంటాడు. శరీరంలో ఉండే వాగేంద్రియం, మనస్సు ఏ పరబ్రహ్మని చేరుకోలేక వెనక్కి తిరిగి వస్తున్నాయో, బ్రహ్మజ్ఞాని అయిన వాడు ఆ పరబ్రహ్మని తెలుసుకొని మోక్షాన్ని పొందుతున్నాడో ఆ పరబ్రహ్మని తెలుసుకోవటమే జీవుల పరమార్థం. పాలల్లో నెయ్యిలాగా బ్రహ్మ విద్య, తపస్సు అనేవి తన స్వరూపాలుగా కలిగిన ఆ పరబ్రహ్మని అనగా పరమాత్మని బ్రహ్మవేత్తలైన వారు సర్వాంతర్యామిగా గ్రహిస్తున్నారు. అలాంటి పరబ్రహ్మని గురించే ఈ బ్రహ్మోపనిషత్తు తెలియజేస్తుంది. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది అయిన బ్రహ్మోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.